క్షయ వ్యాధి నివారణ కొరకు బీసీజీ వ్యాక్సినేషన్ కార్యక్రమాన్ని ప్రభుత్వం ప్రారంభించిందని నెల్లూరు జిల్లా కలువాయి ఆరోగ్య కేంద్రం వైద్యులు రామకుమారి విజయలక్ష్మి తెలిపారు అర్హులైన వారందరూ కూడా బీసీజీ వ్యాక్సిన్ చేయించుకోవాలని అన్నారు ప్రతి గురువారం బీసీజీ వ్యాక్సినేషన్ డేగా ప్రభుత్వం ప్రకటించిందని ప్రతి సచివాలయం పరిధిలో ఈ బీసీజీ వ్యాక్సిన్ వేయడం ప్రారంభమైందని అన్నారు పద్దెనిమిది సంవత్సరాల నుంచి అరవై సంవత్సరాల పై ఉన్న వారికి బీసీజీ వ్యాక్సిన్ వేస్తామని అన్నారు అందరికీ నమస్కారం రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు అడల్ట్ బీసీజీ వ్యాక్సినేషన్ అనే ప్రోగ్రాం అనేది స్టార్ట్ అయింది ఇది మామూలుగా బీసీజీ వ్యాక్సినేషన్ అనేది చిన్న పుట్టిన బిడ్డకి ఇచ్చేటువంటి వ్యాక్సిన్ ఇప్పుడు కొత్తగా అడల్ట్ బీసీజీ వ్యాక్సినేషన్ అనేది ఈరోజు స్టార్ట్ అవుతుంది ఇది మామూలుగా టీబీ వచ్చి తగ్గిపోయినటువంటి పేషెంట్స్కి మరియు అరవై ఐదు సంవత్సరాలు పైబడిన వాళ్ళకి పొగతాగు అలవాటు ఉన్న వాళ్ళకి షుగరు బీపీ ఉన్నటువంటి పేషెంట్స్కు ఇవ్వబడుతుంది మరియు సన్నగా ఉన్నటువంటి అంటే బాడీ మాస్ ఇండెక్స్ ఎయిటీన్ కంటే తక్కువ ఉన్న వాళ్ళకి ఇవ్వబడుతుంది ఇది ఖచ్చితంగా అందరూ ఉపయోగించుకోవాలి అని కోరుతున్నాము మరియు ఇవ్వకూడనిది ఈ బీసీజీ వ్యాక్సినేషన్ గర్భవతులకి పాలిచ్చు తల్లులకి ఇవ్వకూడదు మరియు హెచ్ఐవితో బాధపడుతున్న వాళ్ళకి ఇవ్వకూడదు మరియు లివరు కిడ్నీ ట్రాన్స్ప్లాంటేషన్ అయ్యి ఉన్న వాళ్ళకి కూడా ఈ వ్యాక్సిన్ అనేది ఇవ్వబడదు ఇంకొకటి ఈ బ్లడ్ ట్రాన్స్ఫ్యూషన్స్ మరియు కాఫ్ కోల్డ్ అంటే ప్రస్తుతం ఏదైనా ఇబ్బందులతో బాధపడుతున్న వాళ్ళకి ఈ వ్యాక్సిన్ అనేది ఇవ్వము ఇది చాలా సేఫ్ అయినటువంటి వ్యాక్సిన్ అందరూ దీన్ని పద్దెనిమిది ఏళ్ళు నిండినటువంటి ఈ ఏదైనా దీర్ఘకాలిక రుగ్మతలతో బాధపడుతున్న వాళ్ళు ఖచ్చితంగా దీనిని వేసుకోవచ్చు అందరూ ఈ వ్యాక్సిన్ వేయించుకొని ఉపయోగించుకుంటారని కోరుతున్నాము